హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది బ్రేక్ఫాస్ట్ కింద అయినా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా చాలా బాగుంటుంది. అలాగే టెన్ మినిట్స్లో ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఈ పొడి ఉండడం వల్ల మనకి ఈ రాయలసీమ స్పెషల్కి చాలా టేస్ట్ వస్తుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడైతే నేనైతే త్రీ కప్స్ అయితే మరమరాలు అయితే తీసుకున్నాను. పెద్ద కప్పుతోనే తీసుకున్నాను. ఇవన్నీ ఇలాగా వాటర్లో వేసుకున్న వెంటనే ఇలా స్వీజ్ చేసుకుని తీసుకోవాలి. వాటర్ ఏమి లేకుండా ఒకసారి ఇలా తడిపేసుకుని తీసేసుకోవడం అండి. మరీ ఎక్కువగా ఉంచేస్తే అందులో మెత్తగా అయిపోతాయి, అసలు టేస్ట్ అనేది బాగుండదు మనకి. ఫస్ట్ అయితే ఇక్కడైతే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోనైతే ఇలా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మనం ద్వారగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోని శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఆవాలు అర స్పూను వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనమైతే పొడి అయితే చేసుకుందాం. దీనికైతే వేపుడు శనగపప్పు ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు తీసుకున్నాను, మూడు ఎండుమిర్చి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగాని పొడి కింద. ఇప్పుడు దీంట్లోని కట్ చేసిన సన్నగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండు తీసుకుని కట్ చేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనకి వేగిపోయిన తర్వాత ఇప్పుడు రెండు టమాటాలను చిన్నగా కట్ చేసుకున్న వేసేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు అనేవి బాగా మగ్గాలన్నమాట. మనం దీంట్లోని ఇప్పుడు సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకుని మూత పెట్టేసుకుని ఉంచుకుంటే మనకి మగ్గుతాయి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మనం పొడి చేసుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి సిమ్లో పెట్టుకుని దీన్ని ఇలాగ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనకి ఒక్క నిమిషం మూత పెట్టేసుకుని వీటన్నిటిని మగ్గనిద్దాము. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనమైతే మూత తీసేసి మనం పిండుకున్న మరమరాలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని వేసేసుకోవాలి. ఈ మరమరాలు వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మరమరాలను మీరేమంటారో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక విధంగా పిలుస్తారు కదా. ఇప్పుడైతే బాగానే కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోని నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మనకి ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది, హెల్దీ కూడా రెసిపీ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. ఓకే అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.